ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేసిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని నిర్మించుకోవడానికి కొన్ని కార్యక్రమాలు మన గవర్నమెంట్ చేసిన కార్యక్రమాల భాగంగానే ఈరోజు మనం అందరం కూడా ప్రజలతో మమేకమై ఇంటింటికి వెళ్ళి ఇవి ఏదైతే మన ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేసిందో ప్రభు అవన్నీ కూడా వాళ్ళకి వివరిస్తూ వాళ్ళకు పాంప్లెట్ ద్వారా తెలియజేస్తూ అలాగే స్టిక్కరింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఇరవై ఆరో తేదీ వరకు కూడా అన్ని వార్డులలో ఎందుకు కూడా ఇది కొనసాగిస్తున్నాము. దానికి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో ఏవైతే ఇంతకుముందు ఉన్న నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. అలాగే ఇంతకుముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. అలాగే విజయవాడ నగరంలో భయంకరమైన ఈ వరదలు రావడము, దాన్ని విత్ ఇన్ టెన్ డేస్లోనే దాన్ని ప్రజలకు అందుబాటులో ఉండి అందరు అధికారులు అయితేనేమి ప్రజాప్రతినిధులు అయితేనేమి ప్రజలను మన సీఎం గారు ఒక తండ్రిలాగా వాళ్ళు ఆదుకున్నారు. అది కూడా అందరూ ప్రజలు గమనించారు, దాన్ని అందరూ హర్షిస్తున్నారు. కావున ఇటువంటి సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇక ముందు కూడా కొనసాగిస్తామని, దాని గురించే ప్రజల్లో చైతన్యపరచాలని, ప్రజలకు ఈ చేస్తున్న మంచి పనులను తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్తో మన ప్రజలకు.
రివర్స్ పట్టుకో సీనా, ఇట్లా పట్టుకున్నావు, ఇట్లా పట్టుకో. నే, నువ్వు కాదు, ఆ సీనా నీ వెనకలు ఉన్నది.
జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ. ఈ ఈరోజు ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకు, జనసేన బీజేపీ కార్యకర్తలకు, నాయకులకి ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల సంక్షేమమే మరియు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ వంద రోజుల పాలన ఈరోజు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఏదైతే పాలనలో కొత్త సంస్కరణలు, పాలనలో కొత్త సంస్కరణలకు శ్రీకారం చుడుతూ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు మాకు రెండు కళ్ళు అని చెప్పి సమా సమాన దృష్టితో చూస్తూ ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఏదైతే ఐదు ఈ వంద రోజుల్లో ఏదైతే సాధించామో ప్రగతి, అది ప్రజలకు వివరించి తర్వా తర్వాత కూడా మేము ఇదే స్ఫూర్తితో పని చేస్తామని చెప్పి హామీ ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. మన ఇక్కడ ఈ ఏర్ ఈ కార్యక్రమాన్ని మన గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే గారి ఆదే ఆదేశాల మేరకు గుమ్మనూరు నారాయణన్న గారి సూచనలతో ఈరోజు ఈ పదహైదవ వార్డులో తొమ్మిదవ సచివాలయం పదహైదు పదహారు వార్డులందు గల తొమ్మిదవ సచివాలయం నందు శ్రీకారం చుట్టడం అనేది.
ఈ మనం ఈ వంద రోజుల్లో మనం ఏదైతే అభివృద్ధి చేశామంటే మనకు ఈ సమస్యల్లో మనకు జగన్మోహన్ రెడ్డి దిగిపోయినప్పుడు మన ఆర్థిక పరిస్థితి అస్తావ్యస్తం చేసిపోయాడు. ఈ వంద రోజుల్లో ఈ ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ ఓ నాలుగు వేల పెన్ మూడు వేల పెన్షన్ని ఏడు వేలకు పెంచుతూ తర్వాత దాన్ని నాలుగు వేల ప్రతి నెల నాలుగు వేలు ఇచ్చే విధంగా మన మొదటి హామీ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసి ప్రజల సంక్షేమం అంటేనే చంద్రబాబు తెలుగుదేశంతోనే సాధ్యమని మరొకసారి నిరూపించడం అయినది. సంక్షేమం అంటేనే ఎన్టీఆర్తో మొదలుపెట్టాడు, అదే ఒరవడిని చంద్రబాబు నాయుడు కూడా కొనసాగిస్తున్నారు. తర్వాత ఉద్యోగస్తులకి ఒకటో తారీఖు జీతాలు అయితేనేమి, తర్వాత ఇప్పుడు వరదల్లో ప్రజ వరదల్లో ప్రజలు కష్టాలు పడుతుంటే ఇంటికి కూడా వెళ్ళకోకుండా పది పన్నెండు రోజులు అక్కడే ఉండి విజయవాడ కలెక్టర్ ఆఫీస్ని సచివాలయం చేసుకొని ప్రజల కష్టాల్లో కష్ట సుఖాల్లో మమేకమై వారిని సాధారణ స్థితి వరకు అక్కడే ఉండి వరదల్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. తర్వాత నిరుద్యోగులు ఏదైతే ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నారో వాళ్ళకి డిఎస్సి ప్రకటించి ఉపాధ్యాయ జాబితాని కూడా ఈరోజు ఉపాధ్యాయ నియామకాల కోసం మెగా డిఎస్సిని ప్రకటించినారు. తర్వాత పంచాయతీలకు ఈ ఐదేళ్లలో పంచాయతీలని అంతా నిర్వీర్యం చేశారు. పంచాయతీలు అయితే ఏమి, మున్సిపాలిటీలు అయితే ఏమి, లోకల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో స్థానిక సంస్థలన్నీ నిర్వీర్యం చేశారు. దానికి మరీ ఊతమిస్తూ స్వ గ్రామ స్వరాజ్యమే గ్రామ స్వరాజ్యమే గాంధీ గారి నమ్మిన సిద్ధాంతం కాబట్టి దాన్ని కల సాకారం చేయాలనే విధంగా పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు స్థానిక సంస్థలకు కూడా ఈరోజు.